2023లో భారత స్టాక్ మార్కెట్లలో నమోదైన లాభాలు 2024లో కూడా కొనసాగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. 2023లో స్టాక్ మార్కెట్లు దాదాపు 20% వృద్ధి నమోదు చేశాయి. 2017 తర్వాత మన మార్కెట్లు ఇంత ఎక్కువ వృద్ధి నమోదు చేయటం ఇది రెండోసారి మాత్రమే. మార్కెట్ల చివరి రోజు ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు దిగటంతో నష్టాల్లోతో ముగిసినప్పటికీ మొత్తంగా 2023 ఇన్వెస్టర్స్ కి భారీ లాభాల పంట పండించింది.
2023 చివరి రోజు సెన్సెక్స్ 72,240.26 పాయింట్ల దగ్గర ముగిసింది. నిఫ్టీ 21,731 పాయింట్ల దగ్గర స్థిరపడింది. ఏడాది చివరి రోజు ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు దిగడంతో మార్కెట్లు నష్టాలతో ముగిశాయి. మిడ్, స్మాల్ క్యాప్ షేర్లు మాత్రం లాభాలతో ముగిశాయి. 2024లో సెన్సెక్స్ 15% వృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. నిఫ్టీ 25,000 మార్క్ దాటుతుందని అంచనా వేస్తున్నారు. సెన్సెక్స్ 83,250 పాయింట్లను తాకే అవకాశముంది. 2023 తొలి ట్రేడింగ్ అయిన జనవరి 2న 61,167 పాయింట్ల దగ్గర సెన్సెక్స్ మొదలైంది. ఒక్క ఏడాదిలో 11,000 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ ఏడాది మొదట్లో 18,197 పాయింట్ల దగ్గర మొదలై 3,600 పాయింట్ల పెరుగుదల నమోదు చేసింది. దేశీయ ఇన్వెస్టర్లు పెరగడం, విదేశీ మదుపరుల ఆసక్తి కొనసాగడం, అంచనా వేసిన దానికన్నా ఆర్థిక అభివృద్ధి ఎక్కువ ఉండడం, కార్పొరేట్ రంగం లాభాలు 2024లోనూ సెన్సెక్స్, నిఫ్టీల లాభాలను కొనసాగిస్తాయని మార్కెట్ నిపుణులు అంటున్నారు. జీఎస్టీ ఆదాయం రికార్డు స్థాయిలో పెరగడం, మౌలిక సదుపాయాలకు పెద్ద ఎత్తున వెచ్చించడం, కార్పొరేట్ ఎర్నింగ్స్లో వృద్ధి వంటివి దేశీయ ఆర్థిక వ్యవస్థకు పునరుజ్జీవం కల్పించాయి. 2023లో ఈ ప్రభావం భారత స్టాక్ మార్కెట్లపై కనిపించింది. దేశీయ మార్కెట్లు ఆరోగ్యకరమైన వృద్ధి నమోదు చేశాయి. జీడిపి వృద్ధి, కార్పొరేట్ ఎర్నింగ్స్ వంటి వాటిలో పాజిటివ్ సంకేతాలు అందుతున్నాయి. మార్కెట్లు కూడా ఇదే బాటలో లాభాల్లో సాగుతాయన్నది మార్కెట్ విశ్లేషకుల అంచనా. కొన్నేళ్లుగా భారత మార్కెట్లు కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. గత 8 ఏళ్లలో మార్కెట్లు రెట్టింపు స్థాయిలో పెరిగాయి. దాదాపు 7% నుంచి 14%కి పెరిగాయి. మిగిలిన ఎమర్జింగ్ మార్కెట్లతో పోలిస్తే భారత మార్కెట్లు గణనీయమైన వృద్ధిని సాధించాయి. మిగిలిన దేశాల మార్కెట్లు కోవిడ్ కాలం ముందునాటి స్థితికి చేరడానికి అష్టకష్టాలు పడుతుంటే భారత మార్కెట్లు మాత్రం కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. 2023లో సెన్సెక్స్ 19% పెరగడంతో 82 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగింది. బీఎస్ఈ కంపెనీలోని మార్కెట్ల విలువ 2022 డిసెంబర్లో 282.38 లక్షల కోట్లు ఉండగా ఇప్పుడు పెరిగిన 82 లక్షల కోట్లతో 364.05 లక్షల కోట్లకు చేరింది.
జేపీ మోర్గాన్ బాండ్ సూచీ చేరిక ఒక్కదానితోనే విదేశీ పెట్టుబడులు 2 లక్షల కోట్లకు చేరవచ్చన్నది ఓ అంచనా. ప్రభుత్వ అప్పుల్లో ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ షేర్ 2025 ఆర్థిక సంవత్సరం నాటికి 10 నుంచి 15 శాతానికి చేరుతుందన్న అంచనాలు వెలువడుతున్నాయి. 2019 ఆర్థిక సంవత్సరం తర్వాత ఇదే అతిపెద్ద మొత్తం. భారత మ్యూచువల్ ఫండ్స్ ఇండస్ట్రీ గణనీయమైన పెరుగుదల నమోదు చేసింది. ముందు ఏడాదితో పోలిస్తే 2023 నవంబర్ 30 నాటికి 21% వృద్ధిని నమోదు చేసి 49.05 లక్షల కోట్లకు చేరింది. భారత ఆర్థిక వృద్ధి వచ్చే పదేళ్లలో సగటున 7 నుంచి 8% ఉంటుందని ఓ అంచనా. ప్రపంచంలో వేగంగా ఆర్థిక వృద్ధి సాధిస్తున్న దేశాల్లో భారత్ ఒకటి. 2030 నాటికి భారత్ జీడీపీ 7 ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని అంతర్జాతీయ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ప్రపంచంలో ఈ స్థాయి వృద్ధి సాధించగల దేశాలు అమెరికా, కెనడా మాత్రమే. భారత ఆర్థిక వ్యవస్థ అంచనా వేసిన 6.5కు మించి వృద్ధి సాధిస్తుందని కేంద్రం విశ్వాసం వ్యక్తం చేసింది. 2023లో 80% షేర్లు లాభాలు నమోదు చేశాయి. HDFC Bank, TCS, Larsen and Toubro, ITC, Tata Motors, NTPC, Bharti Airtel, HCL Technologies, HAL, UltraTech Cement వంటి షేర్లు భారీ లాభాలు ఆర్జించాయి. Adani Total Gas, Adani Energy Solutions, Adani Enterprises, Adani Green Energy, Adani Wilmar, Vedanta, Rajesh Exports, Aditya Birla Fashions వంటి షేర్లు భారీగా నష్టపోయాయి. మొత్తం 3,300 యాక్టివ్ షేర్లలో 2,560 షేర్లు లాభాలు సాధించగా 777 నష్టాల్లో నిలిచాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అతిపెద్ద సంపద సృష్టికర్తగా నిలిచింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, హెచ్డిఎఫ్సి కలిసిపోవడంతో వాటి విలువ 3.9 ట్రిలియన్లు పెరిగింది. 2023 అదానీ గ్రూపును బాగా దెబ్బతీసింది. హిండెన్బర్గ్ నివేదిక అదానీ గ్రూప్ సంస్థలకు భారీ నష్టాలు మిగిల్చింది. తర్వాత కోలుకున్నప్పటికీ మొత్తంగా అదానీ గ్రూప్ ఈ ఏడాది భారీగా నష్టపోయిన షేర్ల జాబితాలో నిలిచింది. ఆ గ్రూప్లోని మొత్తం 5 కంపెనీలు 6.7 ట్రిలియన్లు నష్టపోయాయి.